హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. Welcome. ఇప్పుడు మనం వచ్చేసి అరటి మొక్కలు ఎలా గుర్తులు వేయాలి, మొక్కలకు ఎలా నాటాలి, ఎలా పైప్ లైన్ డ్రిప్ సెట్ చేసుకోవాలి, మొక్కలు ఏ విధంగా స్పీడ్గా మనము డెవలప్మెంట్ చేసుకునేకి ప్లస్ మందులు కొట్టుకునేకి మొత్తం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మనోళ్ళు ఇది తంతెతో గుర్తులు వేస్తున్నారు. మామూలుగా మనోళ్ళు ట్రాక్టర్తో సార్లు వేసి ఆ విధంగా చేస్తున్నారు. బట్ ఆ విధంగా కూడా చేయొచ్చు. బట్ ఇదేంటంటే ఈజీ మెథడ్. మనకు ఇప్పుడు వర్ష వర్షాలు ఎక్కువ లేవు కాబట్టి డ్రిప్పులు పరుచుకొని రెండు మూడు రోజులు మనకు బాగా నీట్గా నానబెట్టుకొని తర్వాత మొక్కలు నాటుకునేకి తంతెతో గుర్తులు వేస్తారనమాట. ఈ తంతె ఏంటంటే బైండింగ్ వేర్ ఉంటుంది కదా, మనము చుట్టూ కటవార్లు వేసేది లేదంటే ఏదైనా కట్టుకుంటా ఉంటాం చూడు తంతె. ఆ బైండింగ్ వేర్కి వచ్చేసి మనం ఎన్ని అడుగులకైతే నాటుకుంటామో అన్ని అడుగులకు వచ్చేసి గుర్తుల్లో వేసుకుంటారు. టేప్ కొట్టడం కానీ లేకుంటే మడిచి గుడ్డ కట్టుకోవడం కానీ అట్లా చేసుకుంటారు. ఈ పక్క లాస్ట్ ఒక లైను, ఆ పక్క లాస్ట్ ఒక లైను ఫస్ట్ సెట్ చేసుకుంటారనమాట. ఎన్ని అడుగులకైతే గుర్తులు అన్ని అడుగులు పెట్టుకొని తంతె టైట్గా లాగి ఈ పక్క నుంచి ఆ పక్కకు బాగా టైట్గా లాక్కుంటారు. ఏదైతే గుర్తుందో ఇప్పుడు చూస్తున్నారు కదా, సెంటర్ పాయింట్ ఆయన గుర్తు పెట్టుకున్నాడు. మనం ముందు ఏదైతే పాయింట్ వేసుకున్నాడో అక్కడ తంత టైట్గా లాగుతారు. ఆ టైట్ మీద వచ్చేసి మళ్ళీ గుర్తులు ఉంటాయి తంత మీద. ఆ గుర్తుల మీద వచ్చేసి మళ్ళీ అది చుక్కలు వేసుకుంటూ వెళ్తాడు. మనం వచ్చేసి ఇప్పుడు సూపర్ హెచ్చనం లేకుంటే మామూలుగా మన్ను కానీ అంటే ఆపోజిట్ మన్ను కలరు మ్యాక్సిమం ఏంటంటే మన వాళ్ళు ఎక్కువ వేసేది ఏంటంటే బోర్ కాడ బోర్లు వేసింటే కటింగ్ ఉంటుంది కదా, బోర్లోంచి వచ్చిన వేస్ట్ అంతా మట్టి, ఆ మట్టి వేస్తారనమాట. అది ఎందుకంటే ఒకవేళ వాన వచ్చి కరిగినా కానీ రాళ్ళు రాళ్ళు ఉంటుంది కాబట్టి గుర్తులు ఉంటాయని చెప్పేసి మనం గుర్తులు వేసిన తర్వాత డ్రిప్పులు పడుస్తున్నారు. గుర్తులు వేసిన తర్వాత డ్రిప్పులు పడచడం వల్ల బెనిఫిట్ ఏంటంటే నీకు కంపల్సరీ గుర్తులు ఉంటాయి. ఆ గుర్తు మీదనే లేటర్ పడచచ్చు. నువ్వు ఐదు అడుగులకి వచ్చావో, ఆరు అడుగులకి వచ్చావో, మూడు అడుగులకి వచ్చావో అది మన ఇష్టం. బట్ అప్పుడు ఏంటంటే లేటర్ పరచడం చాలా ఈజీ అవుతుంది అనమాట. ఈడ లేటర్ పరిచేది కూడా ఏంటంటే నలుగురు మనుషులు డ్రిప్పులు కట్టలు బిక్తా అంటే ఒకటే మంచి నాలుగు లైన్లు బిక్కోపోవచ్చు. మామూలుగా మనలో ఒక సుట్ట బిక్తా అంటే ఒక మంచి పోతుంటాడు. బట్ మీరు అక్కడ చూస్తున్నారు ఆ లాస్ట్లో ఒక వ్యక్తి కనిపిస్తుంటాడు, లాక్కుంటూ పోతుంటారు. చాలా లాంగ్లో లాంగ్లో కనిపిస్తుంటారు. ఒక వ్యక్తే నాలుగు లైన్లు లాక్కుంటూ వెళ్తుంటారు అనమాట. లాగిన తర్వాత ఇప్పుడు మనకు డ్రిప్పు నీట్ కనిపిస్తుంది. ఇప్పుడు అయితే ఎక్కడైతే చుక్కలు వచ్చినాయో ఆ చుక్కల మీద అట్లా లేటర్ కనిపిస్తుంది. కనిపిస్తుంది కాదు, మనం అట్లా వేయచ్చు ఈజీగా. అట్లా వేస్తే ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనం జరుపుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నీళ్ళు పెట్టేస్తే నీట్గా నానుతుంది. మనం లేటర్ పరిచిన తర్వాత ఒక రెండు మూడు రోజులు వచ్చేసి నీట్గా నానబెట్టుకోవాలి. ఇంచు కనీసం వచ్చేసి రెండు రోజులు ఫుల్గా నానాల. ఆ డ్రిప్పులోంచి నీళ్లు పోయి నీట్గా నానాల. నానడం మనకు రెండు బెనిఫిట్లు ఏంటంటే భూమి బాగా డెవలప్ అవుతుంది. తర్వాత ఏంటంటే లేటర్ లేటర్ హోల్స్ ఉన్నా కారి కారకపోయినా మనకు అర్థమైపోతుంది. మొక్కలు నాటాక నువ్వు నీళ్ళు కారలేదనుకో మొక్క చచ్చాది, ఆ pipe line pipe line waste అయిపోతుంది అనమాట. దానికోసం రెండు రోజులు నానబెట్టుకుంటే అటు రెండు రోజులు నానబెట్టుకున్నాం అనుకో మొక్క బ్రహ్మాండంగా మనకు మొక్క నాటిన మొక్క ప్రతి ఒక్క మొక్క నీట్గా బతుకుతుంది. ఇప్పుడు మనోళ్ళు వచ్చేసి ఏదైతే చుక్కలు గుర్తులు వేసారో ఆ గుర్తుల దగ్గరనే మనోళ్ళు పికాస్తో గుంతలు తీసుకుంటూ వెళ్తున్నారనమాట. ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు గుంతలు తీసి వాళ్ళు వెళ్తారు, వెనక మధ్య మళ్ళీ ఆరు మంది ఏడు మంది ఆడవాళ్ళు వస్తుంటారు, వాళ్ళు మొక్కలు నాటుకుంటూ వస్తారు. ఆడికి ఈజీగా ఏదైతే మనకు నీళ్ళు ఎంత ప్రెజర్ ఉంటాయో దాన్ని చూసుకొని మొక్కలు నాటితే వెనక మర్తి నీళ్ళు ఇడుచుకుంటూ వస్తే ఒక ఒక లైన్కి వచ్చేసి ఒక టూ అవర్స్ వన్ అవర్ చాలు. అట్లా నీళ్ళు అంటే మన గరుగు భూమి అయితే ఒక టూ అవర్స్ ఇచ్చాలి, మెత్తని భూమి అయితే వన్ అవర్ చాలు. ఎందుకంటే ఆల్రెడీ ముందు అంతా బాగా నీట్గా నానింటుంది కాబట్టి మళ్ళీ వచ్చేసి మనకు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇచ్చినా కానీ కవర్ అవుతుంది, అట్లా సరిపోతుంది అనమాట. ఆ విధంగా చేసుకుంటే మనకు మొక్క అనేది ఈజీగా బతికేకి అవకాశం ఉంటుంది. ప్లస్ మనకు అసలైంది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు మొక్కలు ఇచ్చేది ఏంటంటే ఒక సీటుకి వచ్చి నలభై మొక్కలు వస్తాయి. మనకు ముందు వచ్చే మొక్కలు వచ్చేసి చూడు అక్క రెండు ఎతకొస్తుంది అంటే ఎనభై మొక్కలు ఎతకొస్తుంది ఇంచుమించు. మనం ముందు వచ్చేసి మనకు ఒక మొక్క ఒక ప్యాకెట్లో ఇచ్చేవాళ్ళు. ఒక ప్యాకెట్లో ఇచ్చేది ఏంటంటే మనకు కేరింగ్ అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయాలనే కష్టమయ్యేది, ప్లస్ సాకాలన్నా కానీ చాలా ప్లేస్ ఎక్కువ పట్టేది. ఇప్పుడు ఏంటంటే కొద్ది ప్లేస్లోనే చాలా మొక్కలు మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొక్కలు నాటిన ఇది ఆరో రోజు ఈ విధంగా ఉన్నాయన్నమాట మన మొక్కలు. లేటర్ అట్ట పరిచినాము. ఇది వచ్చేసి లోకల్ లేటర్ తెచ్చిన అనమాట. ఒక సుట్ట వచ్చేసి పదహైదు వందలు పడింది. మనకు దగ్గరలో పులివెందులో తెచ్చానమాట. ఒక సుట్ట పదహైదు వందలు అనమాట. ఇది రెండు ఎకరాలకు గాను నాకు పది సుట్టలు పట్టింది. ఐదు వందలు ఒక మీటరు, సారీ ఒక సుట్టకు వచ్చి ఐదు వందల మీటర్లు వచ్చింది. మొక్క ఇట్లున్నాయన్నమాట. మొక్కలు నాటిన తర్వాత మనము ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఐదు నుంచి ఎనిమిది రోజుల్లోపు ఫస్ట్ స్ప్రే చేయాలి. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మూడు పంతొమ్మిదిలు సాఫ్ అవి రెండు కలిపి మనకు చెట్ల కింద అని చెప్పేసి స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. బ్యాటరీ పంపుతో అయితే చాలా ప్లస్ పాయింట్ అవుతుంది, ఎందుకంటే మందు సేవ్ అవుతుంది, నిదానంగా మనము స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేది ఇప్పుడు నేను చూపించేది సెకండ్ స్ప్రే. ఈ స్ప్రే వచ్చేసి ఇరవై రెండు రోజులకు అనమాట. పంచు ఇది వచ్చేసి పురుగు మందు వస్తుంది. దీనికి కంబైండ్ వచ్చేసి ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది మనకేంటంటే సతవ, దీనికి చెట్టుకు అనేది డెవలప్మెంట్ కోసం సతవ అనమాట. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పంచు ప్లస్ దీనికి ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు ట్వంటీ పర్సెంట్. దీనికి రెక్స్లిన్ అనేది యాడ్ చేసుకుంటే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలోపు సెకండ్ స్ప్రే మనం స్ప్రే చేసుకోవాలి. అంటే మన చెట్టుకు ఉండే వైరస్ని బట్టి మన భూమి డెవలప్మెంట్ని బట్టి వేసుకుంటే కొద్దీ మనకు చెట్టు అయితే డెవలప్మెంట్ అవుతుంది అనమాట. దాని పరంగా చేసుకుంటూ వెళ్తే మనకు ఈజీగా రిజల్ట్ ఉంటుంది. మనకు పంచ్ వచ్చేసి ఇంచుమించు వచ్చేసి పదహైదు నుంచి ఇరవై బిందెల దాకా వస్తుంది. ఎందుకంటే చిన్న మొక్కలు కదా, దానికి వచ్చేసి పదహైదు నుంచి ఇరవై ఇరవై బిందెల దాకా వేసుకోవచ్చు. నేనైతే పదహైదు బిందెలకు కొట్టేసిన అనమాట.
రిలాక్స్ ఇది వచ్చేసి ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది వచ్చేసి ఇరవై బిందెలకు పైన వస్తుంది. బట్ మనం తక్కువ కొట్టుకుంటామో ఎక్కువ కొట్టుకుంటామో దాన్ని బట్టి మనం కలుపుకోవాలి. దీంతో పాటు మొక్క ఎప్పుడు నాటినారు, దాని డెవలప్మెంట్ మీ ఏరియాలో తెస్తారా మందులు, వాళ్ళు కూడా ఒకసారి క్లారిటీగా కనుక్కోండి. ఎందుకంటే మనకు చిన్న మొక్కలు కదా, డోస్ ఎక్కువైతే చెట్లు ఇబ్బంది పడతాయి. దానికోసం మనం క్లారిటీ తీసుకొని స్ప్రే చేయాలి. ఎవరో పెద్ద మొక్కలు అయితే నువ్వు ఎవరో అటు ఇటు కొట్టినా కానీ ఇబ్బందులు అవి కూడా తట్టుకుంటాయి. మనం పెద్దోళ్ళం అయితే ఎట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటామో పిల్లలకి ఎంత జాగ్రత్త చూపిస్తామో మన చిన్న పిల్లలు అంటే అరటి మొక్కలు చిన్నదాళ్ళకు కనుక అంతే జాగ్రత్త చూపిస్తే అవి బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. అందుకోసం నేను చెప్తున్నా, చిన్న మొక్కలు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో పెద్ద మొక్కలు అయితే ప్రాబ్లం ఏం లేదు. దానికోసం ఇప్పుడు మన మొక్కలు ఇరవై రెండు రోజులకి ఇట్లున్నాయన్నమాట. ఇప్పుడు ఈ వర్షాభావాల వల్ల సేద్యానికి కనుక టైం చిక్కట్లేదు. మొక్క నాటిన ఇరవై ఎనిమిది రోజులకు వచ్చేసి ఈ చెట్లకు వచ్చేసి ఏరు డెవలప్మెంట్ కోసం గ్రీన్ ఎక్స్ వాడుతున్నాను అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఏరు డెవలప్మెంట్ కోసం ఎక్కువ ఉపయోగిస్తాం. చెట్టు మనకు గ్రోత్ కావాలి అంటే ఎయిర్ డెవలప్మెంట్ కంపల్సరీ కావాలి. ఆ ఎయిర్ డెవలప్మెంట్ కావాలంటే ఇది వచ్చేసి మనకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు ఐదు కేజీల ప్యాకెట్ వచ్చేసి ఐదు వేలు పడుతుంది. మనకు ఇంకా కొంచెం డైలీ వెళ్ళే ఫర్టిలైజర్స్లో అయితే పది రూపాయలు తక్కువ చేసి ఇస్తారు. దీంట్లో మన కాంబినేషన్ వచ్చేసి మూడు పంతొమ్మిదిలు, ఇది వచ్చేసి మీటా, ఇది వచ్చేసి డిఏపి వస్తుంది. ఇది వచ్చేసి ఒక బాటిల్ వచ్చేసి మనకు ఇంచుమించు ఒక మూటతో సమానం అనమాట. ఇది ఏ దానిలో అయినా మనం కలుపుకోవచ్చు, డ్రిప్ సతవకైనా కలుపుకోవచ్చు, దీంట్లోకైనా కలుపుకోవచ్చు. ఇది కనుక మనకు చెట్టు గ్రోత్ కోసమే. ఇది గ్రీన్ ఎక్స్ వచ్చేసి చాలా మేలు. ఇది నల్లగా వస్తుంది. డ్రమ్ములో వేసుకొని రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని మనకు ఒక ప్యాకెట్ వచ్చేసి ఇంచుమించు వచ్చేసి ఐదు కేజీల ప్యాకెట్ వచ్చేసి నాలుగు డ్రమ్ములకు వస్తుంది. ఇంకా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఒక టీ గ్లాస్ మైనా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే చిన్న మొక్కలు కదా, టీ గ్లాస్ మైనా వేసుకోవాలి.
ఈ స్మైల్ రావు దీంట్లో.
ఈ గ్రీన్ ఎక్స్కు ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక డ్రమ్ముకు వచ్చేసి రెండు కేలు మూడు పంతొమ్మిదిలు రెండు కేలు మెగ్నీషియం కలుపు యాడ్ చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది చెట్టుకు. అవి కనుక యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి కనుక చెట్టు డెవలప్మెంట్ కోసమే కాబట్టి. ప్లస్ ఇది గ్రీన్ ఎక్స్ అనేది ఎందుకంటే మనకు గబుక్కన చెట్టుకు గునక వైరస్ అనేది రాకోకుండా గునక కాపాడుతుంది. దాంట్లో ఆ విటమిన్స్ ఉంటాయి. అది నేను చాలాసార్లు వాడినాను, దాన్ని బట్టి అది మళ్ళీ కనుక వాడుతున్నాను. నేను పదహైదు రోజులకు ఒకసారి కంపల్సరీ అయితే దీనితో ఇది డ్రిప్పుకి ఎక్కేయడమో లేకుంటే చెట్ల కాడ వేయడమో చేస్తాను. ఇప్పుడు డ్రిప్పుకి ఎప్పి ఎక్కిస్తే ఏమవుతుంది అంటే ఐదున్నర అడుగు గ్యాప్ కదా, దానివల్ల మనకంతా వేస్ట్ అవుతుంది. అందుకు చెట్టు కాడ వేపిస్తా. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం.